హలో అండి, welcome to Kalyani simple women. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ టైం చూస్తున్న వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా న్యూ వ్యూవర్స్ ఉంటారు కదా, న్యూ సబ్ వ్యూవర్స్ చూసేవాళ్ళు చాలామంది చూస్తున్నారండి కొత్త వాళ్ళు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే కదా నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ రెగ్యులర్గా మీకు వస్తాయి. అప్పుడు ఏ వీడియో కూడా మిస్ కాకుండా చూడొచ్చు. సో ఇది రిక్వెస్ట్ అండి, పర్సనల్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు ఈ వీడియోలో కుప్పడం కంచి కుప్పడం పట్టు శారీస్ అండి. ఇవి కంచి కుప్పడం శారీస్. ఇవి మంచి కలర్స్లో వచ్చాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి. ఎవరికైనా కావాలి అంటే కనుక పైన ఇస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ అనేది సెండ్ చేస్తే కనుక డెఫినెట్గా మీ ఇంటికి శారీ అనేది రావడం జరుగుతుంది. హోప్ ఈరోజు నేను తెచ్చిన కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఎలాంటి కలెక్షన్స్ కావాలనేది కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. లేదంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ కన్నా సరే మీరు ఎలాంటి కలెక్షన్స్ కావాలి, ఎలాంటి శారీస్ కావాలన్నది చెప్పండి. ఇంకోటి ఏంటంటే the best quality అనేది అందించడం జరుగుతుంది శారీస్లోని. పేమెంట్ వచ్చేసి గూగుల్ పే, ఫోన్పే అండి. ఇక్కడ ఇచ్చిన నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే కూడా రెండు ఉన్నాయి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని కోరుకుంటూ మరొకసారి మరో కొత్త కలెక్షన్తో కలుసుకుందాము. అంతవరకు I wish you a happy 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 new year. And ఈ సంవత్సరం అంతా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను, ఇంక్లూడింగ్ నాతో సహా. Thank you so much for watching. Bye, have a great day.